manchu family గొడవలు ఇప్పుడిప్పుడే సద్దుమణిగేలా లేవు. వీళ్ల గొడవలు ఇప్పుడు రాష్ట్రాలు దాటాయి. వీళ్ల ఫ్యామిలీ గొడవలు ఇప్పుడు కేవలం టాలీవుడ్లోనే కాదు, యావత్ సౌత్ ఇండస్ట్రీలో తీవ్ర కలకలం రేపుతున్నాయి. తాజాగా manchu manoj మీడియా ముందుకొచ్చారు. మీడియా మిత్రులకు క్షమాపణలు చెబుతున్నట్లు manchu manoj వెల్లడించారు. తమ కుటుంబం తరపున జర్నలిస్టుకి సారీ చెబుతున్నట్లు తెలిపారు. మీడియాపై దాడి చేయడం బాధ కలిగించిందని, మీడియా మిత్రులకు అండగా ఉంటానని చెప్పారు. నేను ఎవరిని ఆస్తి అడగలేదని, నేను నా సొంత కాళ్లపై నిలబడుతున్నానని చెప్పారు. ఇందులోకి నా భార్య, ఏడు నెలల కూతుర్ని లాగుతున్నారని వాపోయారు. ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పా అని ప్రశ్నించారు. మా నాన్న దేవుడు. ఇప్పుడు చూస్తున్న నాన్న మా నాన్న కాదు. మా నాన్న భుజంపై తుపాకీ పెట్టి కాలుస్తున్నారు. అన్న కోసం గొడ్డులా కష్టపడుతున్నా. కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఈ గొడవల మధ్య మా అమ్మ నలిగిపోతుంది. ఇలాంటి రోజు వస్తుందని కలలో కూడా ఊహించలేదంటూ మనోజ్ మీడియాతో మాట్లాడారు. అంతేకాకుండా సాయంత్రం ఐదు గంటలకు ప్రెస్ మీట్ కూడా పెడతానని చెప్పారు.